హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 11 ఎకరాలండి. రెడ్ సాయిల్గా భూమి. ఇది జనగామ జిల్లా పాలకుర్తి మండలం అండి. బీటీ రోడ్ నుండి అయితే మనం కిలోమీటర్న్నర పోవాలండి లోపలికి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్కి సెకండ్ బిట్ ఉంటుంది. ఇది రెడ్ సాయిల్గా ఉంది. మొత్తం 11 ఎకరాలు ఒక్కటే లెవెల్ ఉంటుందండి భూమి. ఇక్కడ వరకు కార్ వచ్చింది చూడండి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్కి సెకండ్ బిట్టు ఒక 200 మీటర్ లోపలికి ఉంటుంది. మనకు డబుల్ డాంబర్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర లోపలికి వెళ్ళాలండి. ఇది హైదరాబాద్ నుంచి అయితే 120 కిలోమీటర్ వస్తుందండి. హన్మకొండ నుంచి అయితే ఒక 45 నుంచి 50 కిలోమీటర్ వస్తుంది. ఇది మండల్ వచ్చేసి పాలకుర్తి అండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మొత్తం 11 ఎకరాలు రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే చూడండి. ఇలా రెడ్ సాయిల్గా ఉంది. ఇది గౌడ్స్ వాళ్ళది ప్రాపర్టీ అండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది కాబట్టి మొత్తం 11 ఎకరాలు. ఒక ఎకరానికి అయితే 20 లక్షలు చెప్తుర్రు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. రెడ్ సాయిల్ ఏమైనా తోటకైనా ఏదైనా అయితే బాగుంటుందండి బిట్టు. ఈ ల్యాండ్కి అయితే రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది. ఇప్పుడైతే పత్తి చేను కాటన్ వేశారండి ఇందులో. మొత్తం 11 ఎకరాలు.